హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా పాప అంగన్వాడీ ఫ్రీ స్కూల్కి అయితే వెళ్తుంది. తనకి అక్కడ అక్షరాభ్యాసం చేసి ఈరోజు బుక్స్ అయితే ఇచ్చారు. మా పాపకు ఇప్పుడు 4th year అయితే వచ్చింది. తను ఆల్రెడీ 3.5 ఇయర్స్ నుంచి తను అంగన్వాడీ స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ తన్ని కాన్వెంట్లో జాయిన్ అయిన తర్వాత స్కూల్ అయితే అలవాటు అవ్వాలి కదని చెప్పేసి పంపిస్తున్నాను. కాకపోతే తనకి అప్పుడైతే పేరు రాయలేదు, ఇప్పుడు రాశారు. తనకి ఇంతకుముందు అక్షరాభ్యాసం కూడా చేసేసాము. కాకపోతే ఇప్పుడు పేరు రాశారు కదా అని చెప్పేసి పిల్లలందరూ కూడా మళ్ళీ అక్షరాభ్యాసం అయితే చేస్తున్నారు. అందుకోసం మమ్మల్ని కూడా రమ్మని చెప్పారు. రమ్మన్నారని స్కూల్కి అయితే వెళ్ళాను. అక్కడ వాళ్ళు కొన్ని బుక్స్ అయితే ఇచ్చారు. వాళ్ళు బుక్స్ అనేవి ఇంటి దగ్గర మనం మళ్ళీ కూడా పిల్లలకి అన్నీ కూడా చెప్పాలంట. 3 బుక్స్ అయితే ఇచ్చారు. ఇంకా వర్క్ బుక్ లాంటివి ఇంకా వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారంట. ఎందుకంటే పిల్లలు డైలీ స్కూల్కి అయితే వస్తూ ఉంటారు కదా, అక్కడ వాళ్ళకి వాళ్ళు రాయిపిస్తూ ఉంటారంట. ఇంకా చిన్న చిన్న రైమ్ బుక్స్ లాంటివి ABCDలు, ఇంకా అమ్మ అమ్మ ఆకు ఇలా ఉంటాయి కదా, అక్షరాలతో వచ్చే పదాలన్నీ, అలాంటి బుక్స్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ సేమ్ మనం ఇంతకుముందు పిల్లలకి అక్షరాభ్యాసం ఎలా చేయించుకుంటామో వాళ్ళు కూడా అలాగే అక్షరాభ్యాసం అయితే ఇక్కడ చేశారు. కాకపోతే నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది, అప్పటికే సగం అయితే అయిపోయింది. ఇక్కడ చాలామంది తల్లులు అయితే వచ్చారు. వాళ్ళ పిల్లలకి కూడాను బుక్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే బుక్స్, ఇంకా పలక, స్లేటు, ఇంకా స్లేట్ పెన్సిల్, పెన్సిల్ ఇంకా అన్నీ కూడా ఇచ్చారనమాట. ఫ్రీ స్కూల్ అయినను ఇంతకుముందు మనం ఎలా కొనుక్కుంటామో అక్షరాభ్యాసం చేసేటప్పుడు అలాగే ఇక్కడ కూడా అన్నీ ఇచ్చారు. లాస్ట్లోనే పిల్లలకేమో ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే పంచారన్నమాట. మా పాప చూడండి టీచర్ దగ్గరే ఉండిపోయింది. ఈరోజు ఆ టీచర్ గారే తన ఒళ్ళో కూర్చుని పెట్టుకొని అక్షరాభ్యాసం చేయించారంట రెండోసారి కూడాను. ఇగోండి కొత్త స్లేట్ అయితే ఇచ్చారనమాట. మళ్ళీ కొత్త స్లేట్ మీద ఓం అని రాసి ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇదే ఫస్ట్ టైం అట ప్రీ స్కూల్లో కూడా ఇలాంటివి కూడా ఇస్తున్నారని చూడడం. ఇక్కడ మా పాపేమో నాకు ఆయా గారు చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవ్వడం చూసింది. ఇప్పుడు నా దగ్గరికి అయితే వచ్చేసింది. అంతవరకు కూడాను నా దగ్గరికి అసలు రానే రాలేదు. ఆ టీచర్ గారి దగ్గరే ఉండిపోయింది. ఇప్పుడు చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే చూసింది కదా, పిల్లలందరికీ పంచడం, నాకు కూడా ఇవ్వడం. ఇంకా చాక్లెట్స్ తినేదాకా ఇంకా ప్రాణం అయితే తినేస్తూ ఉంటుంది. చాక్లెట్స్ అంటే మా పాపకి చాలా ఇష్టం. మా పాపకనే కాదు, చిన్నపిల్లలందరికీ కూడా చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కదా. ఇక్కడ వాళ్ళ మదర్స్ ఏమో పిల్లలకేమో చిన్న చిన్న ఫోటోషూట్ లాగైతే పెట్టి పిల్లలందరినీ పెట్టి రౌండ్గా ఫోటోలు అయితే తీస్తున్నారు. మా పాపని వెళ్ళి ఉండమని చెప్తే అస్సలు తను వెళ్ళలేదు. ఇక్కడ తనకి ఎన్ని చాక్లెట్స్ ఇచ్చారు, ఎన్ని బిస్కెట్లు ఇచ్చారని చెప్పేసి లెక్క పెట్టుకుంటుంది. అదేమో చాక్లెట్ ఎరేజర్ని చాక్లెట్ పెట్టుకొని చూడండి ఎలా దాన్ని కవర్ అయితే తీసేస్తుందో తినేయడానికి అనుకుని.
ఇక్కడ వాళ్ళు బుక్స్ అయితే ఇచ్చారు కదా, ఎలాంటి బుక్స్ ఇచ్చారనేది కూడా నాకు కూడా తెలియదు. చూద్దామని చెప్పేసి ఒక్కొక్కటిగా అయితే ఓపెన్ చేస్తూ ఉంటున్నాను. ఇక్కడ మా పాప చూడండి ఏవో ప్రయోగాలు అయితే చేస్తుంది. నా పనిలో నేను ఉంటే తన పనిలో తను ఉంటుంది. ఈ చాక్లెట్స్ బిస్కెట్ మాత్రం చాలా గట్టిగా అయితే పట్టుకుందనమాట. ఇక్కడ బుక్స్ అయితే చూపిస్తున్నాను, ఏ బుక్స్ ఇచ్చారు అనేది. ఇది 1 2 రైమ్స్ బుక్ అనమాట. అప్ అండ్ డౌన్ అని ఉంది. స్పోకెన్ ఇంగ్లీష్ లాగా ఉందన్నమాట. 1 2 అప్ అండ్ డౌన్ ఉంటాయి కదా పిల్లలకి పైన కింద నేర్పేవి అవన్నమాట ఈ బుక్. ఇంకాను స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ అయితే ఒకటి ఇచ్చారు. ఇంకా అక్షరమాల బుక్ అయితే ఒకటి ఇచ్చారు. ఇంకా ఈ బుక్ వచ్చేసి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ ఉంటాయి కదా, ఆ బుక్ అయితే ఇచ్చారనమాట. జతపరచడాలు ఇంకా ఇంగ్లీష్ అక్షరాలతో ఏవేవి వస్తాయో అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇప్పుడు చిన్నపిల్లలకి మనం ఇంటి దగ్గరే ఇలాంటి రైమ్స్ బుక్స్తో అయితే నేర్పించుకుంటే తర్వాత కాన్వెంట్లో జాయిన్ చేసేటప్పుడు మనకు అంత ఇబ్బంది అయితే ఉండదు. నేనైతే డైలీ కూడా మా పాపకి చెప్తూ ఉంటాను ఈవినింగ్ టైము. అలాగే స్లేట్ మీద వాళ్ళు కూడా దిద్దిస్తూ ఉంటాను. ఇప్పటి నుంచి వాళ్ళకి దిద్దిస్తే అలవాటు అవుతూ ఉంటుంది కదా. ఇంకా వాళ్ళకి లంచ్ టైం అయితే అయింది. ఆ రోజు మధ్యాహ్నం వచ్చేసి ఇలా కిచిడి అయితే చేశారు. మధ్యాహ్నం ఆ రోజు భోజనం పెట్టేసి పంపించేస్తారంటే. యాక్చువల్గా స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, కాకపోతే వీళ్ళకి ఇంకా చిన్నపిల్లలు అని చెప్పేసి ఒక 3 డేస్ 1 2 సింగిల్ సెక్షన్సే పెట్టారనమాట. మండే నుంచి 2 పూటలు పెడతామని చెప్పేసి బుక్స్ అయితే తీసుకుని ఇంకా మేము ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ అయితే అయింది కదా, ఈవినింగ్ టైం ఇలా డైలీ కూడా మా పాపను ఒక హాఫ్ అన్ అవర్ అయినా పావు గంట అయినా ఇలా చదివిస్తూ ఉంటాను. అలాగైతే వాళ్ళకి బాగా గుర్తుంటాయి కదా. చిన్నపిల్లలకి ఇప్పుడు మనం ఏది చెప్తే అదే గుర్తుంటూ ఉంటుంది కదా. అలా ఎందుకని ఇప్పుడే చిన్నపిల్లలకి మంచైనా చెడైనా చదువైనా కూడా చెప్తూ ఉంటే వాళ్ళకి బాగా అర్థం చేసుకుంటారు కదా. మా పాప అయితే కొంచెం షార్పేనండి, చెప్పిందంతా కూడాను బాగా అర్థం చేసుకుంటుంది. తనకి ఇప్పటికే కొన్ని రైమ్స్ అయితే వచ్చు. డైలీ కూడా అడుగుతూ ఉంటాను, చెప్తూ ఉంటుంది. కాకపోతే వాళ్ళ దగ్గర తనకు కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఉండదు. ఏవైనా రైమ్స్ చెప్పమన్నా చెప్తుంది, వాళ్ళు చెప్పమన్నా చెప్తుంది. దిద్దడమే తనకు కొంచెం బద్ధకం అనమాట. ఇంకా తనకి స్లేట్ పెన్సిల్ పట్టుకోవడం రావడం లేదు, అందుకే సరిగ్గా దిద్దడం అయితే దిద్దడం లేదు. కొంచెంసేపు వాళ్ళు దిద్దించిన తర్వాత ఇంకా తెలుగు అక్షరాలు అయితే చెప్తున్నాను. ఇప్పుడు పిల్లలందరికీ కూడా ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ కదా, అందుకే ఎవరికి కూడా తెలుగు సరిగ్గా రావడం లేదు. అందుకని పిల్లలకి తెలుగు కూడా సరిగ్గా నేర్పించాలి. ఎందుకంటే అంత ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అయిపోయినా కూడా ఎంతో కొంత తెలుగు అనేది కూడా రావాలి. మన భాషను మనం గౌరవించాలి కదా. లేదు అంటే మొత్తం కూడా ఇంగ్లీష్ అయిపోతుంది. మన పిల్లలకి అప్పుడు అఆలన్నా తెలీదు, అక్షరమాలన్నా కూడా తెలియదు అనమాట. కొంతకాలానికి ట్రెండ్ ఎక్కువ అవుతున్న కొద్దీ భాష అనేది కూడా తగ్గిపోతుంది కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.